మునిగణ మిలన్ బిశేషి బన సబహి భాతి హిత మోర తెహి మహ పితు అయసు బహురి సమ్మత జననీ తోరా. మహాకవి తులసీదాసు మధుర సృజన శ్రీరామచరిత మానసం అయోధ్యాకాండం. వనంలో కూడా అన్ని విధాలా నాకు మేలే జరుగుతుంది. అక్కడ ముఖ్యంగా మునులను కలుసుకోవచ్చు. పైగా మీరు చెప్పినట్లు ఇది మా తండ్రి గారి ఆజ్ఞ, దీనికి మీ సమ్మతి ఉంది. ఇది 41వ దోహ. భరత్ ప్రాణ ప్రియ పావహి రాజు బిధి సభ బిధి మోహి సనముఖాజు జౌన అజౌవు బన ఐసెహు కాజా ప్రథమగనియ మోహి మూఢ సమాజా సేవహి అరడు కలవతడు త్యాగి పరిహరి అమృతలేహి భిషుయు మాగి తెవున పాయి అన సమవు చుకాహి దేభు బిచారి మాతు మన మాహి అంబయేక దుఃఖు మోహి బిశేషి నిపట బికల నర నాయకు దేకి దోరిహి బాత పీతహి దుఃఖ భారీ హోతి ప్రతీతి న మోహి మహతారి రావు దీర గుణవుదది అగాధు భా మోహితే కచు బడావరాధు జాతే మోహిన కహత కచురావు మోరి నఫద తోహి కహు సతి భావు. నా బహిః ప్రాణమైన భరతుడు రాజ్యమేలుతాడు. విధాత నేడు నాకంతా అనుకూలంగానే చేస్తున్నాడు. ఈ పరిస్థితుల్లో కూడా వనాలకు పోకుంటే నేనొక మహామూర్ఖుడినే అవుతాను. ఇటువంటి సదావకాశాన్ని వదులుకోవటం కల్పవృక్షాన్ని కాదని ఆముదపు చెట్టుకై ఆరాటపడటం వంటిది. అమృతాన్ని నిరాకరించి విషాన్ని కోరుకోవడం వంటిది. కానీ తల్లి, మహారాజు అమిత వ్యాకులపాటుతో ఉండడం చూసి నాకు అత్యంత దుఃఖం కలుగుతుంది.